ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. మంత్రి రాంప్రసాద్ రెడ్డికి శుభాకాంక్షల వెల్లువ. మంత్రిని కలిసిన తంబళ్లపల్లె, మదనపల్లె నాయకులు. నిట్లో ఇంటర్న్షిప్ కు మిట్స్ విద్యార్థులు, పరిశోధనా విభాగంలో పనిచేయనున్న ఇంజనీరింగ్ యువత. కురబలకోట అధికారులతో సురేంద్ర యాదవ్ సమావేశం. టీడీపీ కార్యకర్తలకు న్యాయం చేయాలని సూచన. తంబళ్లపల్లె, మదనపల్లె నియోజకవర్గాలకు చెందిన పలువురు నాయకులు రవాణా, యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని కలిశారు. గోల్డెన్ వ్యాలీ విద్యాసంస్థల అధినేత ఎన్వి రమణారెడ్డి శుక్రవారం మంత్రిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా టీడీపీ సీనియర్ నాయకులు గాలేటి శివరాంరెడ్డి, రమాదేవి, జిల్లా బీసీ సెల్ అధ్యక్షుడు సురేంద్ర యాదవ్, కురబలకోట మండల ప్రధాన కార్యదర్శి తెట్టు రెడ్డిశేఖర్, చింతమాకులపల్లె శివారెడ్డి, ఎంఆర్పీఎస్ నాయకుడు వాసు, మాజీ సర్పంచ్ నాగరాజు, గట్టు రెడ్డెప్ప, ముటుకు శివ తదితరులు మంత్రిని కలిసిన వారిలో ఉన్నారు. మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల EEE విభాగం ద్వితీయ, తృతీయ సంవత్సరం చదువుతున్న మంది విద్యార్థులు పుదుచ్చేరిలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఇంటర్న్షిప్కు ఎంపికైనట్లు ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలిపారు. ఈ ఇంటర్న్షిప్లో విద్యార్థులు 45 రోజులు పవర్ ఎలక్ట్రానిక్స్ మరియు హై వోల్టేజ్ ల్యాబ్లో పనిచేస్తారని ఆయన అన్నారు. ఎంపికైన విద్యార్థులను కళాశాల correspondent doctor N Vijaya Bhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor Pawan, అధ్యాపకులు అభినందించారు. అన్నమయ్య జిల్లా బీసీ సెల్ అధ్యక్షులు పి సురేంద్ర యాదవ్ తంబళ్లపల్లి నియోజకవర్గం కురబలకోట ఎంపీడీఓ కార్యాలయంలో అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సురేంద్ర యాదవ్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి సహకరించిన ప్రభుత్వ ఉద్యోగులకు కృతజ్ఞతలు తెలిపారు. గత ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తలు, సానుభూతి పరుల పెన్షన్స్ కక్షపూరితంగా తీసివేశారని, వాటిని పునరుద్ధరించాలని అధికారులను కోరారు. అదేవిధంగా జులై నెల పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులను కలుపుకుపోవాలన్నారు. మండలంలోని ప్రతి గ్రామంలో పారిశుధ్య, వీధి లైట్ల పర్యవేక్షణ సక్రమంగా చూడాలన్నారు.
ABHAYA NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.